Enemies ahead! Let's go!
నమస్కారం. సో ఫస్ట్ డే అలా అలా గడిచిపోయింది సరదాగా తిరుక్కుంటా. నెక్స్ట్ డే కొంచెం ట్రావెలింగ్ చేసుకుంటా బయటికి వెళ్దాం అనుకుని desert safari బుక్ చేసాము. ఈ car వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంది. ఏదో చిన్న car పంపిస్తాడు అనుకుంటే ఏకంగా ల్యాండ్ క్రూజర్ పంపించాడు. మన india లో అయితే రెండు కోట్లు ఉంది car, ఇక్కడేమో నార్మల్గా ఈ టూరిస్ట్ ప్యాకేజ్లకు పంపించేస్తున్నారు. car అయితే చూసారుగా పెద్దగా, స్క్రీన్ పెద్దగా, డ్రైవర్ అన్న కూడా మంచిగా తల మీద గ్యాస్ కట్టేసుకొని వైట్ వైట్ డ్రెస్ వేసుకొని వచ్చాడు. బాగా సరదాగా మాట్లాడుతుంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి అంట, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాడంట. ఇప్పుడు ఈ కార్లోనే మనకంతా అక్కడ desert safari చేస్తారు. desert లో ఇష్టం ఉన్నట్టు ఎటు పడితే అటు ఇసిరేస్తారు అనమాట. అదే desert safari అంటే. ఈ ప్యాకేజ్ తీసుకున్నాం మేమైతే మొత్తం. అండ్ మాతో పాటు ఇంకా మొత్తం నలుగురు ఉంటారు, మొత్తం సిక్స్ మెంబర్స్, ఇంకో నలుగురు వస్తారు. వాళ్ళని పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. సో చూసారా, car కాస్ట్ టూ క్రోర్స్ అనమాట. ఇలాంటి దాంట్లోకి ఇలాంటి ట్రిప్స్ వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేయాలి, అలా కాకుండా గొప్పలేకపోయి అప్పులు చేసి తిప్పలు పడకూడదు అనమాట. సో ఇలాగ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలి మనం ప్రశాంతంగా. వెనకాల డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఏసీ ఫుల్ పెట్టమని తిరిగినాం. చూసారుగా సిగ్నల్ ఎంత ఉన్నాయో, ఏ లేన్ కూడా ఎవరు చేంజ్ అవ్వరు. కరెక్ట్గా ఏ లేన్లో వెళ్ళాలంటే ఆ లేన్లో వెళ్తారు. ఇక్కడ సపోజ్ మీరు లెఫ్ట్ టర్న్ తీసుకోవాలనుకోండి, ముందే ఆ లెఫ్ట్ టర్న్ దగ్గరికి వెళ్ళి ఉంటారనమాట. ఇలాంటి సడన్గా లేన్ షిఫ్ట్ చేసినా మళ్ళీ చలాన్లు ఇస్తారు. అండ్ అన్న అయితే బాగా స్పీడ్గా ఉన్నాడు, అలవాటు అయిపోయింది అనుకుంటా డ్రైవింగ్ అంతా. ఇక్కడ చలాన్లు ఎక్కడ ఉంటాయని తెలిసేమో. అండ్ ఇంత పెద్ద car వెళ్తుంటే అడ్డంగా అందరు సైడ్ కూడా రాలేండి, అది కూడా ఒక బెనిఫిట్ ఉంది. అండ్ ఇక్కడ ఇలాంటి అటెస్టేషన్స్ కూడా చాలా ఉంటాయి. ఎక్కడైనా కావాలంటే ఎప్పుడైనా మీ డాక్యుమెంట్స్ అలాంటివి అటెస్టేషన్ చేయించుకోవచ్చు ఇక్కడ. సరే అని వెళ్తూ వెళ్తూ ఇంకా ఇక్కడ ఆగాము. దీని ఆపోజిట్లో హోటల్లో కొన్ని పికప్ చేసుకుంటున్నాము. ఇది Dubai మ్యూజియం. మ్యూజియంలోకి వెళ్ళాలంటే ఎయిట్ థౌజండ్ ఉంది, అందుకే బయట నుంచి చూస్తున్నాం ఇప్పటికైతే, తర్వాత వెళ్దాంలే అని. ఈ నెక్స్ట్ వీడియోలో ఉంటాయి లోపల ఎట్లుంటారో చూపిస్తాము. రింగ్ షేప్లో ఉంది, లోపలంతా రోబోట్స్ అవి ఇవి అన్నీ ఉంటాయంట. చూసారు వెనకాల బిల్డింగ్లు ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. షేప్ అయితే బాగా డిఫరెంట్ కట్టారు. అలాగే అక్కడ ఇద్దరిని ఎక్కించుకొని ఇంకా బయలుదేరుతున్నాము. ఇక్కడైతే ఇద్దరు జర్మన్స్ ఎక్కారు మాకు. గుడ్డ మోర్గాన్ అంటున్నారు, అంటే గుడ్ మార్నింగ్ అంటే వాళ్ళ భాషలో. లూకా అంటే అతని పేరు. వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళే అనమాట. ఎందుకంటే బయట దేశంలో కూడా ఇంతకుముందు మాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉండే, వాళ్ళు వీళ్ళు ఒకే దగ్గర ఉంటారంట ఏరియా. లాస్ట్లో మాట్లాడదాంలే అని వదిలేసినాం ఇంకా దాని గురించి. చూసారుగా హైవే అంత ఎలా ఉందో. ఇది సిటీ బయట నుంచి వ్యూ. సిటీ అంటే ఒక సపరేట్ ఐలాండ్ లాగా కనపడుతుంది ఆ బిల్డింగ్లు అంతా పెద్ద పెద్దగా, బాగుంది చూడ్డానికి ఇలా వ్యూ అయితే. ఇంకా నెక్స్ట్ స్టాప్లో ఇంకొకరిని ఎక్కించుకున్నాం, ఎక్కి వెళ్తున్నాం.
ఇంకా ఆపారు పార్కింగ్లో. అన్నీ వెలుగుతున్నాయి పెద్ద పెద్దగా లైట్లు. వాళ్ళని కూడా ఎక్కించుకున్నా. ఇప్పుడు ఈసారి బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చారు. సో మొత్తానికి కార్లు ఆఫ్ఘనిస్తాన్, india, బంగ్లాదేశ్, జర్మనీ బాగానే కవర్ అయ్యారు అందరూ. అందరికీ ఇంగ్లీష్ వచ్చి కాబట్టి బతికిపోయారు. ఇక్కడ పక్కన కనిపిస్తుంది ఒకటి మౌంటైన్ కడుతున్నారంట. ఎడారిలో వరదలు తెప్పిస్తారు, ఎడారిలో మా ఏమంటారు మౌంటైన్స్ కూడా కడతారు. ఏమైనా చేయగలుగుతారు Dubai లో. ఆయిల్ తవ్వాలా పైసలు తీయాలా అంటారు అనమాట, సింపుల్. చూడండి ఎంత పెద్దగా కడుతున్నారు మౌంటైన్, ఆర్టిఫిషియల్గా ఏదో తయారు చేస్తున్నారంట. ఆయిల్ తవ్వుడు, తీసిన మట్టి అంతా ఇక్కడ ఏయుడు చేస్తా అన్నట్టు ఉన్నట్టు. బాగుంది కానీ మౌంటైన్ అయితే. ఎండ మాత్రం తీరిపోతుంది. ఇక్కడ చూసారా పక్కన అన్ని క్రూజర్స్ వెళ్తున్నాయి ఈ ప్యాకేజ్ వెళ్ళేటివన్నీ. తర్వాత దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇక్కడ కొద్దిసేపు మాకు బ్రేక్ అంట. ఇక్కడ కావాలంటే ప్యాకేజీలు ఇవి యాడ్ చేసుకోవచ్చు, బగ్గీస్ ఉంటాయి. ఆ కార్లో ఏసీలోనే ఉన్న ఎండ కనిపిస్తా అంటే వీళ్ళందరూ ఈ ఎండలో పోయి అక్కడ తిరుగుతూ ఉన్నారు. ఏడు పిచ్చాడికి ఆనందం అంటే ఇదేనేమో మరి. ఆ ఎండలో ఏం తిరుగుతా ఉన్నాడు చూడాడు, చెట్టు అన్న ఉంది రౌండ్ రౌండ్ తిప్పుకుంటా ఉన్నాడు. సర్లే ఏం చేయలేం. ఎడార్లు ఇట్లా రౌండ్లు కొట్టుకుంటా ఎండలో ఆల్రెడీ మండుతా అంటే సీట్ ఇంకా కాలుతూ ఉంటాయి. చూడండి తిరుగుతూ ఉన్నాడు. రింగా రింగా రోజెస్ అన్నట్టు ఆడుకున్నారు అందరు రౌండ్స్ రౌండ్స్. మంచి మంచిగా అయితే మేము బగ్గీ ఇండోనేషియా బాలి వెళ్ళినప్పుడు చేసాము. అక్కడ క్రేజ్ ఉంది రివర్స్ మధ్యలో. ఇక్కడ ఎడారిలో ఓపెన్ ఇసుకలో ఉంది, అది నార్మల్ ఉంది అంత ప్లెయిన్గా. అండ్ మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెయ్యొచ్చు, ఎయిట్ థౌజండ్ దాకా పడతారు అనుకుంటా. చూడండి ఏం లేవు ఇప్పుడు ఎండ, అది ఫోర్ ఓ క్లాక్ అయింది ఇప్పుడు. ఈ ఎండలో పోతున్నారు వాళ్ళు. మేము ఇక్కడ నీడలో కూర్చొని మంచి వీడియో తీసుకుంటున్నాం చిల్ అవుతూ. ఒక వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు కొద్దిసేపు చిల్ అవ్వమని చెప్పి. ఇక్కడ ఇక్కడనే అది పార్కింగ్ అంతా పెడతారు కార్స్వి. ఇక్కడ నుంచి మనం అందరం వెళ్ వెళ్ళాలన్నమాట. కొద్దిసేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత కార్లో మనకు అవన్నీ కనిపిస్తున్నాయి, అక్కడ తీసుకెళ్తారు. మేము ఈ గ్యాప్లో అలా trip వేసి వచ్చాం బయటకి సరదాగా, ఇట్లా టైం ఉంది కదా అని చెప్పి. చూసారుగా ఇదంతా డంప్ యార్డ్ అంట. కార్స్ అన్ని సీజ్ చేసినామని ఇక్కడ తెచ్చి పెడతారంట. ఎన్ని కార్లు ఉన్నాయి అక్కడ, అన్ని కార్స్. ఇంకా అలా ఫోటోషూట్ తీసుకుంటా ఎండలో, ఎండకు మండిపోతున్నాం కానీ మెరిసిపోతున్నాం కూడా. ఎండ డైరెక్ట్ కొడుతుంది ఇక్కడ ఫేస్ తిప్పితే. అద్దాలు ఏందో బతకలేము ఇక్కడ కానీ కళ్ళకి. చూసారా ఇట్లా తిరుగుతూ ఉన్నారు మెల్లగా, జనాలు కూడా పెరుగుతూ వస్తున్నారు ఎండ తగ్గే కొద్దీ. ఆ లాస్ట్లో చీమల్లా పోతున్నాయి చూడండి, అక్కడికి వెళ్తాం మనం కొంచెంసేపు అయిన తర్వాత. అక్కడనే కార్స్ అని ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ తీసుకెళ్తారు. కనిపిస్తుంది అసలు మీకు? జూమ్ చేస్తాను చూడండి. ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా కొందాం అనుకున్నా కానీ బడ్జెట్ లేక నా ఫోన్లోనే జూమ్ చేసి చూపిస్తాను. కనిపిస్తుంది కదా, దాంట్లో లోపల ఉన్న డ్రైవర్ కూడా కనపడతాడు అనుకుంటా. అంటే ఇక్కడ లైవ్లో కనపడుతుంది నాకు, ఈ వీడియోలో కనపడుతుందా లేదో నాకు తెలియదు మరి.
చూసారు చీమల్లాగా వెళ్తూ ఉన్నాయిగా అక్కడ, అట్లా ఇష్టం ఉన్నట్టు ఎగిరేసుకొని ఎగిరేసుకొని తీసుకెళ్తారు. దాన్ని dune bashing అంటారు. అది desert safari స్పెషల్ అంట. సో ఏం లేకుండా కూడా ఏమైనా పట్టుకొని అమ్మేయచ్చు అనేది Dubai లో ప్రూవ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ హైలైట్ ఏంటంటే ఈ ఎడారిలో ఇసుక ఉందిగా కింద, ఆ ఇసుకను కూడా గ్లాసులో పోసి మన పేరు రాసి అమ్మేస్తారు మనం కొంటే. అక్కడ నిజంగా అమ్ముతున్నారు, జోక్ కాదు. ఎడారిలో ఇసుక అమ్ముకోనరా అంటే ఇంతకుముందు సినిమాలో డైలాగ్ చూసి నవ్వుకుంటుంది, ఇప్పుడు నిజంగానే అమ్ముతున్నారని తెలుస్తుంది అనమాట. సో అది బిజినెస్ ఐడియా ఉంటే ఎక్కడైనా బిజినెస్ చేయొచ్చు, Dubai లో అది తెలుస్తుంది బాగా. సో ఫైవ్ అయ్యేసరికి అయితే పార్కింగ్ మొత్తం ఫుల్ అయిపోయింది. చూసారు ఎన్ని వెహికల్స్ వచ్చారు ఇక్కడ. వచ్చిన వాళ్ళందరూ ఇదే desert safari ప్యాకేజ్. అన్ని కార్స్ చూసారా, మోస్ట్లీ ఎస్యూవీసే ఉంటాయి. అండ్ మీ ప్యాకేజీని బట్టి కార్స్ని కూడా ఉంటాయి కొన్ని కొన్ని. సో ఇంతమంది ఉన్నారు చూడండి, నిండిపోయారు అందరూ. అండ్ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ బగ్గీస్ కూడా దొరుకుతూ ఉంటాయి, మనకి ఏ కావాలన్నా రెంట్కి తీసుకొని వెళ్ళొచ్చు అక్కడికి. ఇంకా చూడండి అందరూ ఇక్కడ చెట్ల కింద కూర్చున్నారు. ఇక్కడ క్యామెల్స్తో ఫొటోస్ దిగుతున్నారు. ఫాల్కన్ కూడా ఉంది, దాంతో కొన్ని ఫొటోస్, మ్యూజిక్ పెట్టారు, కొందరు డ్యాన్స్ చేసుకుంటున్నారు. ఎవరు నచ్చిన వాళ్ళు చేసుకుంటున్నారు అనమాట. హాలిడే అంతా అంటే కదా మరి. చూడండి వ్యూస్, ఇక్కడ అన్ని కంట్రీస్ వాళ్ళు కనిపించారు దగ్గర దగ్గర మాకైతే. అండ్ ఇక్కడ అది తల మీద పెట్టుకుని చూడండి, అది అమ్ముతున్నారు అనమాట. థర్టీ దిర్హమ్స్ అంటే ఇక్కడ ఫోటో కోసం తల కట్టిడతారు స్టైల్గా బ బగ్గి మీద తీసుకోవడానికి. ఏడు వందల రూపాయలు మన దాంట్లో. ఈ బగ్గీస్ అయితే ఒక్కొక్కటి థౌజండ్ దిర్హమ్స్ కూడా పడతాయి, ఫైవ్ హండ్రెడ్ దిర్హమ్స్ నుంచి పై దాకా వెళ్తాయి. ఒక్కో దాంట్లో హార్స్ పవర్ డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఒక టూరిస్ట్ కావాలంటే గైడ్ ఇంకా ఎక్స్ట్రా అనమాట. సో ఇవి ఇవి వేరే బగ్గీస్, ఆ రెడ్ వేరే బగ్గీస్. సో అలా చూసి ఇంకా దీనికన్నా మా సిటీ ట్రాఫిక్లో నడుపుకోవడం బెస్ట్ అని తీసుకోలేము మేము. నెక్స్ట్ ఇంకా డ్యూన్
ఎందుకు సాయినాథ్?
అటు లాగితే ఇటు వస్తుంది, ఇటు లాగితే అటు పోతా ఉన్నాను.
నాకు
ఇక్కడ పట్టుకున్నాను.
ఎగిరెత్తాడు
హ్మ్.
అన్న అన్న ఇంట్లో ఒక్కనే అన్న ఎగిరేకన్నట్లా.
Yükler doldu ama ben de vazgeçmek yoktu. Bitmedi,
నా డ్రైవింగ్ లానే ఉంది.
bitirmedi.
నీ నార్మల్ డ్రైవింగ్ లాగా ఉంది.
Ben özel değilim ya da öyle bir şey ama sen varken hep böyle hissettim, böyle hissettim.
Honda city అన్న
Yanan her şey görünmüyor. Bunu sen de hatırlarsın da artık
అన్న అన్న పడతా అన్న మెల్లగాను. చూసారుగా అలా ఎగరేసుకొని ఎగరేసుకొని పాటలు పెట్టి మంచి ఊపులో తీసుకొచ్చాడు. ఇంట్లో ఒక్కనివే అన్న ప్లీజ్ అన్న కొంచెం బతకయ్యండి అన్న అంటే ఇంకా సరే అని ముందర ఆపుతున్నాడు. దుమ్ము లేపుతున్నాడు అసలు కింద అయితే. ఫ్రంట్ ఫోర్ వీల్ డ్రైవ్ ఇది, ఇష్టం ఉన్నట్టు ఎగరేస్తాను ఇంకా. అదే ఇది స్పెషాలిటీ. ఈడెవడో ఇక్కడ రోడ్డు మధ్యలో ఉన్నాడు ఒకడు. అండ్ కాఫీ వెయిట్ చేసుకోవడానికి ఇక్కడ దాకా వచ్చినాడు ఏమో కొంప తీసి అట్లున్నాడు చూస్తుంటే. ఒక్కడే ఉన్నాడు కూర్చొని, కింద ఏదో ముందర పెట్టుకున్నాడు, పల్లీలు అమ్ముతా ఉన్నాడు, కాఫీ వెయిట్ చేస్తున్నాడు మరి అక్కడ. ఇంకా తర్వాత మన ర్యాండమ్ ఫోటోషూట్లు తీసుకుంటూ ఉన్నాం అక్కడ. ఆపాడు మొత్తానికి మా బాధని. ఇంకా ఆపినందుకు ఎట్లాగో టైంపాస్ చేయాలని స్కేటింగ్ చేస్తూ ఉన్నాము. స్కేట్ బోర్డ్ ఇచ్చాడు, దూరం జారండి పైనుంచి అని చెప్పి. ఇంకా మనం ఎలాగో ఎక్స్పర్ట్ కదా, ఇప్పటిదాకా ఎప్పుడు చేయలేదు, అందుకే ట్రై చేద్దామని అనుకున్నాం అనమాట. ఎక్స్పర్ట్ అంటే దీంట్లో కాదు, ఇలాంటి ఏషియాలో వేయడంలో. చూసారా ఎలా చేస్తాను, వదిలేస్తే india దాకా వెళ్ళిపోతాను డైరెక్ట్గా. వాళ్ళు వదిలేయలేదు, అందుకే పడిపోయి ఆగిపోయాయి. ఇంకా ఇదే క్రూజర్, లాట్ క్రూజర్. ఇంకా నైట్ డైరెక్ట్గా ఒక రిసార్ట్కి తీసుకెళ్ళారు. రిసార్ట్ అంటే ఇది ఓపెన్గా ఉంది, ఒక ఓపెన్ ప్లేస్, రిసార్ట్ కాదు అనుకోండి. ఇక్కడ ఫుడ్ కూడా ఉందన్నమాట నైట్. ఇది బాగుంది నైట్ అయ్యేసరికి ఇదంతా డెకరేషన్ అంతా. ఆ ప్లేస్ సిటీకి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం ఉండి ఉండొచ్చు, ఇది ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ ఆ ప్లేస్ నుంచి దూరం ఉంది. షార్జా సైడ్ తీసుకెళ్ళాడు మమ్మల్ని. ఇక్కడ ఎంట్రీలో ఇవన్నీ ప్యాకేజ్లు ఇంక్లూడెడ్ అనమాట. ఎంట్రీలో మనకు చాయ్, దోశ అలాంటివి ఇస్తారు. తర్వాత టీ, స్నాక్స్ అన్నీ కూడా ఇస్తారు. ఇది విఐపి ఇటు సైడ్. ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్స్ట్రా ఇస్తే మన సెల్ఫ్ సర్వింగ్ కాకుండా వాళ్ళే సర్వ్ చేస్తారంట అంతా. మనం నార్మల్ ప్యాకేజ్ తీసుకుంటే పక్కనే సెల్ఫ్ సర్వీసింగ్ తీసుకోవాలి. ఎట్లా పొద్దున్నుంచి యాక్టివిటీ ఏం లేదు కదా, నడవడానికి ఉంటుందని చెప్పి మేము నార్మల్ ప్యాకేజ్ తీసుకొని నడుస్తున్నాం లోపలికి. ఇదో టీ ఇచ్చాడు స్పెషల్ అన్నాడు, అదైతే బ్లాక్ కాఫీ.
ఇంకా తర్వాత ఈ దోశలు తీసేసారు. ఇది దోశలాగా ఏదో పిన్ ఉంది, దాన్ని రౌండ్ రౌండ్ తిప్పి దాని మీద హనీ వేసి ఏదో డిఫరెంట్గా చేశాడు. టేస్ట్ బాగానే ఉండే డిఫరెంట్గా. సో మా పక్కన అతను ఇతను బంగ్లాదేశ్ అంట, బాగా కనెక్ట్ అయిపోయాడు. అందుకని ఇంకొంచెం హనీ ఎక్కువ వేసాడు, నాకు ఇవ్వలేదు, అదే అతనికి ఇచ్చాడు. తన రీజనల్ ఫీలింగ్స్ ఉంటాయి కదా, ఫోన్లే అని వదిలేసిన. ఇంకా ఇదేదో డిఫరెంట్గా ఉండే టేస్ట్, కానీ తీయగా అంతా. ఇది ఫేమస్ అంటే ఇక్కడ. ఆ తర్వాత ఇంకా స్నాక్స్ పెట్టారు. స్నాక్సే కాదు డిన్నర్ డైరెక్ట్గా. వెరైటీలు బాగానే పెట్టారు అనమాట అన్నీ. సో అన్ని వెరైటీలు ఉన్నాయి, ఫుడ్ వేస్ట్ చేయకూడదు కదా అని అన్ని కొన్ని కొన్ని వేసుకొని వచ్చాను, కొద్ది కొద్దిగా వేసుకొచ్చాను. తర్వాత ఇంకా ఫైర్ షో స్టార్ట్ అయింది.
ఇలా నోట్లో నుంచి వేస్తారు తెలుసా?
హాట్ హాట్గా వేడి అన్నం తింటూ వేడి వేడి వీళ్ళ స్టెప్స్ చూస్తాను అనమాట.
తెలుసు.
సో ఇదైతే బాగుండే, డిఫరెంట్గా చేశారు అంతా. మీరు చూడండి. ఇక్కడ ఒకరోజు పడుకుంటే బాగుంటుంది కదా, ఎడార్లలో పడుకుంటే బాగుంటుంది ఒకరోజు.
ఆ? ఆ, అందుకే ఈరో ఒక రోజు పెడదాం అనుకున్నా, fifteen thousand per person.
Bring my, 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 my feet are
ఇది ఏమొత్తుకున్నా అలా ఇది మీరు పదివేలు తగ్గలేదు.
అదొక్కటే చాలా రీజనబుల్.
Training
dumbbell dumbbell లాగా ఉంది.
అవును, Running dumbbell.
different. At the beginning, I played like on a front midfield. Then I played striker. And for no reason, I don't know why they didn't. I played the left winger with my with my stature. I'm
No, maybe you were good at holding off the ball, you know, not
I have I have some. They told me always. The, the coach told me always. I have no stamina, but I have the skills on the ball, so I can take the I control the ball very good and can can pass them to the others. But I have no speed. That's why I don't I didn't understand why they put me on the winger.
అయితే ఇందాక అమ్మాయి డ్యాన్స్ చేస్తే వాళ్ళు డిప్లు ఇచ్చారు కొందరు ముందర. డ్యాన్స్కే ఇచ్చారు. వీడు ఇంత స్టంటులు చేసినా ఏం పట్టించుకోవట్లేదు. మనకున్న ప్రాబ్లం అదే కదా, అబ్బాయిలకి ఏం చేసినా గుర్తింపు రాదు అంత తొందరగా. సో అందుకే నేనైతే వెళ్ళి సమాంత న్యాయం సమాంత న్యాయం అదే సమాంతర న్యాయం చేయాలని చెప్పి నేను కొన్ని టిప్లు ఇచ్చాను. ఇంకా అలా అలా జిమ్నాస్టిక్స్ చేస్తూ ఉన్నారు. వీళ్ళైనా చేసేది నేను చేస్తాను, వీడియో తీయమని చెప్పి తీస్తున్నాను. నేను కూడా ఇలా ట్రై చేశాను. సో ఏదో డిఫరెంట్గా ఉంటుందని స్లో మోషన్లో చేశాను. కానీ దానివల్ల కొంచెం ఈ పట్టేసింది, అందుకని మూల కూర్చోబెట్టినారు. అలాగనే ఫోటోషూట్ చేసుకున్నాం అలా కూర్చున్న దగ్గరనే. ఇలా స్టైల్గా ఫోటో తీసినాం. ఇదైతే లొకేషన్ బాగుండే.
అందరు ఇంతకుముందు ఇలా కూర్చొని తింటారు మండి, అవన్నీ బాగుంటాయి. తర్వాత అక్కడ గుర్రం కనిపిస్తే గుర్రం మీద ఎక్కినాం. ఇట్లా అట్లా తీసుకెళ్తా ఉన్నాడు దాంట్లో బాగుండే. అది ఎంత ఎంత పైకి ఉందో సడన్గా కిందికి వేయగానే కింద పడేలాగా వెళ్ళినాం అనమాట. ఏదో హైట్ ఉన్న వల్ల కవర్ అయిపోయి పడలేదు, పరువు కాపాడినారు అట్లా హైట్. బాగుంది క్యామెల్, ఫస్ట్ టైం ఎక్కినాం. ఇంకా తర్వాత రిటర్న్ వెళ్ళిపోతున్నాం. అన్నీ అయిపోయి లైటింగ్స్ మాత్రం ఎక్సలెంట్ ఉండే అంత ఆన్ the way. ఇక్కడ ఏదో మాస్కో ఏదో పెట్టారు, ఎంత ఫుల్ లైటింగ్ వస్తుంది చూడండి, అసలు క్రేజీ ఉండే. అండ్ మొత్తం స్ట్రీట్ లైట్స్ అయితే ఎంతగా ఉన్నాయి, మన దీప దివాళీ దీపాల్లా పెట్టారు స్ట్రీట్ లైట్స్ అన్నీ వెలుగుతాను. ఎందుకు అయ్యా కరెంట్ బొక్క, కొంచెం గ్యాప్ గ్యాప్ ఇచ్చి పెట్టచ్చు కదా. ఏమో మీ దగ్గర ఉన్నాయి ఆయిల్ తీస్తారు డబ్బులు ఎత్తారు, నాకేం మేము చెప్తే వింటారా అని అనుకొని వదిలేసినాం. చూసారుగా లైటింగ్స్ అంతా ఎలా ఉన్నాయో, క్రేజీ ఉంది నైట్ వ్యూ మాత్రం. అండ్ దగ్గర దగ్గర వచ్చేసరికి టెన్ అయిపోయింది. సిటీలో రాగానే ట్రాఫిక్, ఇంత ట్రాఫిక్ ఉన్నా చూడండి ఎవరు ఆ లేన్ దాటి ఇటు సైడ్ రావట్లేదు అనమాట. అన్లెస్ వాళ్ళు ఇండికేటర్ ఇచ్చి వెళ్తున్నారు ఇటు సైడ్కి, మళ్ళీ నేను చూడలేదని అనకండి. ఇటు సైడ్ వెళ్ళే వాళ్ళు ఇండికేటర్ ఇచ్చి వస్తారు. నైట్లో car అయితే ఇంకా సూపర్ ఉంది అసలు. ఇంత పెద్ద స్క్రీన్ ఏదో ఒకటి నొక్కాలనిపిస్తుంది కానీ ఏమవుతారో తెలియదు, అందుకే మనది కాదు కదా అని సైలెంట్గా ఉన్నాం. ఇంకా నైట్ డిన్నర్ తినడానికి పక్కకి వెళ్ళాం. అక్కడ కాఫీ తాగితే వాడు ముప్పై చేసినాడు, మన దాంట్లో కాదు వాళ్ళ దాంట్లో. దాంట్లో కూడా బిస్కెట్ వేసుకొని తినేసి వెళ్ళిపోయాం రూమ్కి. అయితే ఇక్కడ ప్రతి రూమ్లో ఏంటంటే ఇలాంటి ఒక బుక్ పెట్టారు అనమాట, UAE గిఫ్ట్ టు వరల్డ్ అని చెప్పి, ఖురాన్ అండ్ ఇంగ్లీష్ మీనింగ్స్ అని చెప్పి. అండ్ ఒక మ్యాట్ కూడా పెట్టారు ఎవరైనా చేసుకోవాలనుకుంటే, నమాజ్ లాంటివి. Thank you, bye.